సో మాజీ మంత్రి పెద్దిరెడ్డికి ఉచ్చు బిగిస్తోంది. భూ కబ్జాలపై విజిలెన్స్ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. 104 ఎకరాల్లో పెద్దిరెడ్డి వ్యవసాయ క్షేత్రం ఏర్పరచుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. అటవీ భూములను ఆక్రమించి చుట్టూ ఇనుప కంచె ఏర్పాటు చేసుకున్నట్లు తెలిపారు. అయితే దీంతో 7 రకాల ఆధారాలతో విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. అలాగే పెద్దిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. సో మాజీ మంత్రి పెద్దిరెడ్డికి ఉచ్చు బిగుస్తోంది. అయితే భూ కబ్జాలపై విజిలెన్స్ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. 104 ఎకరాల్లో పెద్దిరెడ్డి వ్యవసాయ క్షేత్రం ఏర్పరచుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. అయితే అటవీ భూములను ఆక్రమించి చుట్టూ ఇనుప కంచె ఏర్పాటు చేసుకున్నట్లు కూడా తెలిపారు. అలాగే దీంతో 7 రకాల ఆధారాలతో విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, మాజీ మంత్రి వైసీపీ ముఖ్య నేత కీలకమైన నేత పెద్దిరెడ్డికి సంబంధించి అటవీ భూమిని ఆక్రమించుకున్నారనే ఆరోపణలపైన ప్రభుత్వము దర్యాప్తుకు ఆదేశించడం జరిగింది. విజిలెన్స్ దర్యాప్తు నేపథ్యంలో అక్కడ అటవీ భూమికి సంబంధించి అసలు ఎంత ఆక్రమణకు గురైంది, ఎంత అటవీ భూమి ఉంది, ఏదైతే ఆరోపణలు ఎదుర్కొన్న పెద్దిరెడ్డికి సంబంధించి గతంలో అక్కడ గెస్ట్ హౌస్ కూడా ఆక్రమించి గెస్ట్ హౌస్ కూడా నిర్మాణం చేశారనే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో అక్కడ తాజాగా అధికారులు పర్యవేక్షించిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ అధికారులు విచారణ కూడా చేపట్టిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారుల విచారణలో కొంత విస్తుపోయే నిజాలు వాస్తవాలు అయితే బయటకు వచ్చాయి. అయితే విజిలెన్స్ అధికారుల నివేదిక ప్రకారం దాదాపు 104 ఎకరాల్లో పెద్దిరెడ్డి వ్యవసాయ క్షేత్రం ఉన్నట్టు కూడా అధికారులు వారి నివేదికలో పొందుపరిచారు. దాంతోపాటు అటవీ శాఖ భూములు ఆక్రమించి చుట్టూ ఇనుప కంచెలు కూడా ఏర్పాటు చేసినట్టు కూడా ఆ నివేదికలో విజిలెన్స్ అధికారులు అయితే పొందుపరచడం జరిగింది. మొత్తం 7 రకాల ఆధారాలతో ఈ విజిలెన్స్ నివేదికను పొందుపరిచారు. దాంతోపాటు పెద్దిరెడ్డి గతంలో ఏవైతే ఆక్రమణకి గురి చేశారో దానికి భూములకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ నివేదికనంతా కూడా పెద్దిరెడ్డి సంబంధించిన పూర్తి స్థాయి ఆక్రమణలకి సంబంధించి అంతా కూడా ఆ నివేదికలో పొందుపరిచిన పరిస్థితి అయితే ఉంది. ఇక పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా ఇప్పటికే అటు పుంగనూరు కావచ్చు, తిరుపతిలో కూడా పెద్ద ఎత్తున నిరసనలు అయితే కొనసాగుతున్నాయి. ఇక అడంగల్కి సంబంధించిన భూ ఆక్రమణ పైన కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. దానికి సంబంధించి కూడా దర్యాప్తు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ చిత్తూరు కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ, దాంతో పాటు అనంతపురం కన్జర్వేటివ్ ఫారెస్ట్ అధికారులతో జాయింట్ కమిటీ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాయింట్ కమిటీకి సంబంధించి విచారణ నేపథ్యంలో అటు అటవీ భూమికి సంబంధించి గతంలో పవన్ కళ్యాణ్ పెద్దిరెడ్డి ఆక్రమణకు గురైందనే దానికి సంబంధించి కొంత CM Pawan Kalyan, deputy CM Pawan Kalyan కూడా సీరియస్ అయిన పరిస్థితి ఉంది. అటవీ భూముల ఆక్రమణ పైన విచారణకి కూడా ఆదేశించి దానికి ఒక నివేదికను ఇవ్వాలంటూ కూడా అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే ఆ భూమికి సంబంధించి అధికారులు విచారణ చేయించారు. విజిలెన్స్ కి సంబంధించి అటు పుంగనూరు, మంగళపేట రెవెన్యూ సర్వేలో అటవీ ప్రాంతంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి తన ఆక్రమణ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ప్రభుత్వ ప్రాజెక్టులకి ఒక్క చదరపు గజం అటవీ భూమి తీసుకోవాలన్నా ఎన్నో అనుమతులు కావాలి. కానీ ఎకరాల కొద్దీ భూములు పెద్దిరెడ్డి కబ్జా చేశారన్న వార్తలకు సంబంధించి ఇప్పటికే ఒక నివేదికనైతే విజిలెన్స్ అధికారులు సిద్ధం చేశారు. దానిలో దాదాపు 104 ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని పెద్దిరెడ్డి ఆక్రమించినట్టు కూడా గుర్తించారు. అవంతా కూడా అటవీ భూముల కింద ఆక్రమించి దానికి సంబంధించి వ్యవసాయ క్షేత్రంగా చూపిస్తున్నట్టు కూడా అధికారులు గుర్తించిన నేపథ్యంలో పెద్దిరెడ్డి పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ విజిలెన్స్ రిపోర్ట్ లో అధికారులు ప్రభుత్వానికి సిఫార్సు చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right Kranthi, thank you for the updates.